Hello everyone, welcome back to our channel lovely vibes of life. ఈరోజు మేము తిరుమలలోని చూడదగిన పుణ్యస్థలాలలో ఒకటైన శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళే దారైతే ఎగుమారుందండి. వెహికల్స్ అన్నీ కూడా చాలా హైట్లో వెళ్తాయి. నేచర్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంది. కంప్లీట్ ఫారెస్ట్ ఏరియా అండి తిరుమల అంతా కూడా. ఇక్కడ ఏ ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా కనిపించవు, కవర్స్ కానీ బాటిల్స్ కానీ. ఫారెస్ట్ అయితే చాలా నీట్గా ఉంటుంది. నేచర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళి మేము అక్కడ శ్రీవారి పాదాల దగ్గర పార్కింగ్ చేసాము. చూసారు కదా నేచర్ ఎంత బాగుందో. ఇక్కడ తిరుమలలోని విజిటింగ్ ప్లేసెస్కి సంబంధించిన బోర్డు పెట్టారు. మనం ఈ విజిటింగ్ ప్లేసెస్కి బస్సులో అయినా రావచ్చు, ఆర్టీసీ బస్సులో, లేదంటే ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. ఈ ప్లేసెస్ అన్నీ చూపిస్తామని వస్తూ ఉంటారు, దాంట్లో అయినా రావచ్చు, లేదా ఇలా మనం ఓన్ వెహికల్ తీసుకుని కూడా రావచ్చు. పార్కింగ్ ఏరియా అయితే బాగుందండి, ఈజీగా పార్క్ చేసుకొని మనం దర్శనానికి వెళ్ళొచ్చు. పార్కింగ్ ప్లేస్ నుంచి డిస్టెన్స్ అయితే ఎక్కువ లేదండి, ఈజీగా ఎవరైనా కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ షాప్స్ అయితే ఇలా కనిపిస్తున్నవన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి మేము వచ్చింది సాటర్డే అండి. రష్ అనేది వచ్చే దారిలో ఎక్కువ లేకపోయినా కూడా స్టెప్స్ దగ్గర అయితే చాలా రష్ ఉంది. కాకపోతే వీక్ డేస్లో వస్తే మీకు రష్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ ఇలా చాలామంది దీపాలు వెలిగిస్తున్నారండి. ఇక్కడ నుంచి స్టెప్స్ స్టార్ట్ అవుతాయి. స్టెప్స్ నుంచి ఎక్కడం స్టార్ట్ చేసామంటే ఎక్కువ స్టెప్స్ కూడా లేవండి. స్టార్ట్ చేయగానే మనకి ఇలా చిన్న గోపురం అనేది కనిపిస్తుంది. అక్కడి వరకు వెళ్తే మనం శ్రీవారి పాదాలని దర్శనం చేసుకోవచ్చు. రష్ అయితే ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇలా ఉంది. క్యూ అయితే చాలా స్లోగా వెళ్తుంది. అక్కడ నుంచి కంప్లీట్గా పై వరకు వెళ్ళాం మేము. పై వరకు వెళ్ళగానే అక్కడ పూజారులు అలా ఎవరు లేరండి. కాకపోతే అక్కడ నుంచి కనిపించే వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. కంప్లీట్ తిరుమల అంతా కూడా మనం ఈజీగా చూడొచ్చు. అక్కడ ఉన్న ఫారెస్ట్ ఏరియాని కూడా కంప్లీట్గా చూడొచ్చు. అక్కడ ఎక్కామంటే చూసారా, అక్కడ నుంచి ఆల్మోస్ట్ తిరుమల అంతా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే శ్రీవారి పాదాలండి. దానికి ముట్టుకోకుండా ఇలా గ్లాస్ వేసి పెట్టారు. ఇంతకుముందు గ్లాస్ అనేది లేకుండేది, లేనప్పుడు ఇలా కనిపించేవండి. డైరెక్ట్గా మనము పాదాన్ని టచ్ చేసి మొక్కుకోవచ్చు. కానీ ఇప్పుడు గ్లాస్ వేసి పెట్టారు. అక్కడ దర్శనం చేసుకొని మేము కిందికి వచ్చేస్తున్నాము. కిందికి వచ్చే దారిలో ఇలా ఉడతలు కనిపించాయి. నేనైతే ఈ ఉడతల్ని ఇక్కడే ఫస్ట్ టైం చూశానండి. మనం చూసే ఉడతలు చిన్నగా ఉండి వాటి మీద
శ్రీరాముల వారు వేసిన 3 లైన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
కానీ ఇవి అడవి ఉడతలు, అలా వాటి పైన ఎటువంటి లైన్స్ అయితే లేవు.
చాలా పెద్దగా కూడా ఉన్నాయి. అంటే ఉడతలకు డబల్ సైజులో ఉన్నాయి నార్మల్ ఉడతలకి. వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలా సౌండ్ చేస్తూ ఏదైనా ఇస్తారేమో అని వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఏదైనా ఫుడ్ ఐటమ్ ఇస్తే తీసుకొని వెళ్తున్నాయి తినడానికి. చాలా బాగున్నాయండి ఉడతలైతే. వాటి సౌండ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, క్యూట్గా ఉన్నాయి. చూసారా ఫుడ్ని ఎలా క్యాచ్ చేస్తున్నాయో. ఫుడ్ ఇవ్వగానే అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి తినడానికి. మళ్ళీ మేము పార్కింగ్ ఏరియాకి వచ్చామండి. పార్కింగ్ ఏరియాకు దగ్గరలో ఒక చిన్న ఫారెస్ట్ పార్క్ లాగా చేశారండి. అక్కడ వచ్చిన భక్తులు రిలాక్స్ అవ్వడానికి, కూర్చోవడానికి చాలా బాగుంది ప్లేస్ అయితే. చాలామంది ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారండి. మేము కూడా కొన్ని పిక్స్ దిగాము. ఇలా నేచర్ని పిక్స్లో హోల్డ్ చేసి అక్కడి నుంచి బయలుదేరాం. బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.